పూల వర్షం కురిపించిండ్రు, ఆశా వర్కర్లు ఎంతో సేవ చేసిండ్రు అని చెప్పి గుర్తించుకొని ఏడ ఉంది గుర్తుల కంటే ఉత్త చెప్పడానికే ఉంది తప్ప మా ఆకలి మా ఆకలి ఏందనేది ప్రభుత్వానికి తెలుస్తలేదు. కనీసం ఆశా వర్కర్లు ఎంత తిప్పలు పడుతున్నారు, ఏ విధంగా కష్టాలు పడుతున్నారు, వాళ్ళకి ఎంత జీతం, అసలు వాళ్ళకి ఎంత వస్తుంది పారితోషికం అని కూడా యొక్క మానవులు పట్టించుకోవడానికి కనీసం కింది స్థాయి నుంచి చూస్తే పై స్థాయి వరకు ఆశా వర్కర్ల మీద పని భారం పడుతుంది. వస్తారు, ప్రతి ఒక్క డాక్టర్ వస్తారు, ఒక టీబీకో డాక్టర్ ఉంటారు, డెలివరీకో డాక్టర్ ఉంటారు, ఒక ఏసీ చెకప్కో డాక్టర్ ఉంటారు, టీబీకో డాక్టర్ ఉంటారు, తర్వాత మలేరియాకో డాక్టర్ ఉంటారు, తర్వాత చిన్నపిల్లలకో అంటే దాదాపు వంద వంద ఒక ఒక మనిషి లోపల ఎన్నో రోగాలు ఉంటాయి. ప్రతి రోగానికి డాక్టర్లు ఉండరు, కానీ అన్ని రోగాలకు సంబంధించిన ఒకటే ఆశా వర్కర్ ఉంటుంది. ఒక్క ఆశా వర్కరే పనిచేస్తుంది. వచ్చిన పది మంది వంద మంది డాక్టర్లు వస్తే వంద మందికి ఒక ఆశా వర్కరే వాళ్ళకి సర్వీస్ చేయాల్సి వస్తుంది. ఏ డాక్టర్ వచ్చినా ఎవరు వచ్చినా ఫస్ట్ ఆశా వర్కర్ ఏడ ఉందని అంటారు. ఇంత సేవ చేస్తున్నారు. మేము చదువు చదువు వచ్చి చదువు రాక ఎన్నో రకాలుగా కష్టపడి ఒక డాక్టర్తో సరి సరి తూకుంటూ టీబీ వాళ్ళకి కానీ మందులు ఇస్తున్నారు, లెప్రెస్ వాళ్ళకి కానీ మందులు ఇస్తున్నారు. ఏమైనా చిన్న చిన్న జబ్బులు ఉంటే ఇంటికి వచ్చి ఆశా వర్కర్లు ఉంటే మరి మా ఇంటికి వచ్చి వాళ్ళు మందులు ఇప్పించుకొని పోతున్నారు. ఆ విధంగా సేవ చేస్తున్నాం ప్రజలకు. ఒక ఒక ఏఎన్సీ ఒక డెలివరీ గవర్నమెంట్లో కావాలంటే ఒక ఆశ విన నమ్మకం పెట్టుకుని ఒక పేషెంట్ డెలివరీకి వస్తుంది. ఒక సిస్టర్ కాదు, ఒక డాక్టర్ కాదు, పిఎస్లో డాక్టర్ సిస్టర్ కాదు, డెలివరీకి తీసుకపోతే వాళ్ళ మీద నమ్మకం కాదు. ఒక ఆశా వర్కరు ఉంది, ఒక ఆశా వర్కర్ ఉంది, మా తల్లిలాగా ఆమె సేవ చేస్తుంది అనే ఒక పేషెంట్ ఆ నమ్మకంతో డెలివరీకి వస్తున్నారు తప్ప ఈ రోజు గవర్నమెంట్ డెలివరీలు అవుతున్నామంటే అది ఆశ ఒక ఆశ ఒక పనితనమే తప్ప ఎవరు డాక్టర్లు కాదు, ఎవరు సూపర్వైజర్లు కాదు. ఎందుకంటే మేము మోటివేషన్ చేస్తున్నాం బీద ప్రజలకు. ఎందుకంటే బీద వాళ్ళు మాకు వచ్చే జీతం గురించి, మాకు వచ్చే పారితోషికం గురించి మేము ఆలోచిస్తలేం.
వంద పనులు చేపిస్తే ఆశా వర్కర్ వంద పనులు చేస్తే పది పనులు మాత్రమే ఆశా వర్కర్లకు పది పనులకు మాత్రమే పారితోషికంగా ఇస్తున్నారు.
మాకు కేవలం ప్రజల సేవ చేస్తే వాళ్ళు దీవెనలు అంటే వాళ్ళ అమ్మాయిని చల్లా బతుకోవాలంటే ఆ పుణ్యం మా పిల్లలకు వస్తుందని ఒక ఆలోచనతోనే డ్యూటీ చేస్తున్నాం తప్ప మా కడుపు నిండుతలేదు.
మిగతా పనులు ఇంగ్లీష్ ఆలోచించి చేపిస్తున్నారు. మన మన.
ఇది తొమ్మిది వేల తొమ్మిది వందలు వస్తే రెంట్లకున్నాము, కిరాయి ఏ విధంగా కట్టాలి, పిల్లల ఫీజులేంది, పండుగలు వస్తున్నాయి, పండుగలు ఏం చేయాలి, కనీసం ఏది లేదు. ఈ ప్రభుత్వము త్వరలోనే మాకు ఇట్లా న్యాయమైన చేయక న్యాయంగా పద్దెనిమిది వేలు పిచ్చి వేతనం చేయకపోతే రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో అదే గతి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా పట్టిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అదే విధంగా లెప్రెస్ పైసలు లెప్రెస్ అమౌంట్ మేము సర్వే చేస్తున్నాం. ఉదయం ఏడు గంటలకు వెళ్ళి సర్వే చేస్తే ఒకసారి ఒక్కొక్కరు తాగిన వాళ్ళు ఉంటారు, ఒకరొకరు మూర్ఖులు ఉంటారు. ఏమ ఏమైందన్నా మీకేమైనా మచ్చలు ఉన్నావంటే ఆయన ఘోరమైన మాటలు మాట్లాడుతా ఉన్నాయి, చూపిస్తా చూస్తారా అంటే ఒక ఆడపిల్లలకి ఇంత ఇంతకు ముందు ఒక వాలంటీర్ అనేది ఇస్తున్న ఒక మొగోళ్ళకు ఒకరు, ఆడవాళ్ళకు ఒకరు. ఇప్పుడు వాలంటీర్ ఉడకలేదు, కేవలం ఒక ఆశను పోయి సిగ్గిడిసి మీకు ఏమైనా మచ్చలు ఉన్నాయని చెప్పి అడగడం జరుగుతుంది. ఇది ఎక్కడ న్యాయం? అసలు ఎక్కడ ఏది ఏది ఎక్కడ కట్ చేస్తున్నారు? వాలంటీర్ అనేది లేదు. మగవాళ్ళకు పోయి ఆడవాళ్ళు ఏ విధంగా చెక్ చేస్తారు? లెప్రేస్ సర్వే చేయాలంటే వాళ్ళకి ఎక్కడ మచ్చలు ఉన్నాయి, ఎక్కడ ఏ పుండు ఉందని తెలుసుకోవాలి ఆశా వర్కర్. కానీ ఆశా వర్కర్లు ఆ విధంగా ఉడక.
ఒక తల్లిగా భావించి వాళ్ళకి చెప్తున్నాము, అయ్యా మేము ఒక తల్లి అనుకో, మీరు మీరు మీకు ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి అన్న అని చెప్పి చెప్పి కూడా మేము న్యాయం చేస్తున్నాం, ఇంత సేవ చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ మాత్రం ఇంతవరకు స్పందన లేదు. మాకు పెండింగ్ ఉన్న డబ్బులు మొత్తం తక్షణమే చెల్లించాలి. అదే విధంగా మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు చేసినా సరిపోయి, కానీ లేకుంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా ధర్నాకు సమ్మె ఘోషింటాము. మా సత్తా ఏందని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తాము. అదేవిధంగా మమ్మల్ని అసెంబ్లీ కానీ ఏడ కానీ మా గురించి మాట్లాడాలనేది మా డిమాండ్. ఎందుకంటే మేము మేము గెలిపించినాం, మేము కార్మికులం ఐక్యమయ్యే నిన్ను గెలిపించినాం తప్ప నీకెవరు ఓట్లేస్తే నీకు గెలవలేదు. ఒక కార్మికులు మొత్తం ఏకమైతే నీకు గెలిచినావు కాబట్టి ఈ ప్రభుత్వానికి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆశ వర్కర్లకు కరెక్టమైన ఫిక్స్డ్ వేతనం చేయకపోతే ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తాం. రేపు ఎలక్షన్ కౌన్సిల్ ఎలక్షన్ అనే ఆశ వర్కర్ లేదనేది కూడా కార్మికులు ఏందనేది కూడా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నా.